అనేటువంటి ఒక వ్యక్తి ఉంటాడు. రాజు పేరు ఏం పేరండి? సిరియా రాజు. అయితే ఈ సిరియా రాజు ఇజ్రాయేలులతోటి యుద్ధం చేయాలి. సిరియా రాజు ఇజ్రాయేలులతో యుద్ధము చేయాలని కోరి తన సేవకులతో ఆలోచన చేసి ఫలాని స్థలమందు మన దండుపేట ఉంచుదమని చెప్పాను.
మన దండుపేట
హల్లెలూయా. అయితే ఆ దైవజనుడు ఇజ్రాయేలునకు వర్తమానమును పంపి ఫలాని స్థలమునకు నీవు రావద్దు, అచ్చటికి సిరియనులు వచ్చి దిగి ఉన్నారని తెలియజేసాను.
తెలియజేసింది.
కనుక ఇజ్రాయేల్ రాజు దైవజనుడు తనకు తెలిసిన హెచ్చరిక చేసిన స్థలమునకు పంపి సంగతి తెలుసుకొని తన వారిని రక్షించుకొనెను. హల్లెలూయా. అయితే మన స్థలానికి లేకపోతే మన గ్రామానికి ఫలానా వాళ్ళు వస్తున్నారు అని దైవ సేవకుడు ప్రవచనం ద్వారా చెప్తా ఉన్నాడు. హల్లెలూయా. ఈ ప్రవచనం ద్వారా చెప్తా ఉన్నప్పుడు అన్ని తెలిసిపోతా ఉంటే సిరియాన రాజు అనుకున్నాడట, అరే మనం ఏది చేద్దాం అనుకున్న వాళ్ళకి తెలిసిపోతుంది, ఇది ఎట్లా తెలుస్తుంది అని తెలుసుకున్నారట. చిన్నగా తెలుసుకుంటే ఓ వాళ్ళకొక ఎలిషా ప్రవక్త ఉన్నాడు, వాళ్ళకొక దైవ సేవకుడు ఉన్నాడు, వాళ్ళు ఒక ప్రవక్త ద్వారా నడిపింపబడతా ఉన్నారు, వారు ఒక ఒక విధమైనటువంటి ఒక బలమైనటువంటి దేవుడు యెహోవా దేవుడు వారి పక్షంగా ఉన్నాడు. కానీ ఈ ప్రజలందరినీ ఆయన ద్వారా నడిపిస్తున్నారని వాళ్ళు తెలుసుకున్నారు. తెలుసుకొని ఎట్లా వాళ్ళని పట్టేసుకుందాం, ఎట్లా వాళ్ళని ఏం చేద్దాము, ఎట్లా వాళ్ళని మనము జయించుదామని అనుకొని ఏం చేశారంటే, ఆ సిరియా రాజు అనుకున్నాడు అనుకున్నాడట కదా, అసలు ఈ కథ అంతా ఎక్కడి నుంచి జరుగుతుంది, ఎవరి వలన జరుగుతుంది, వాడిని పట్టుకోండి అన్నారట. ఏమనుకున్నారట? అసలు వీళ్ళకి ప్రవచనం చెప్పేటోళ్ళు ఎవరు? అరే మనం రాగం ఫలానా కాడ మనం దాగి ఉన్నాము, వాళ్ళకి చెప్పనే లేదు, కానీ మనం దాచుకున్నది వాళ్ళకి తెలిసిపోతుంది. ఎవడు వర్తమానం పంపుతానంటే ఎవరు లేరు. అరే ఎవడైనా ఉన్నాడా మన దగ్గర? ఇన్ఫార్మర్ ఉన్నారా? లేరు. ఈ వర్తమానం ఎవరైనా తెలియజెప్పేటోళ్ళు ఉన్నారా? ఎవరు లేరు. కానీ ఏ ఇన్ఫార్మర్ లేకుండా కూడా ఈ వర్తమానం ఎట్లా తెలుస్తుందంటే వాళ్ళ దగ్గర ఎలిషా ఉన్నాడని తెలియదట. హల్లెలూయా.
హల్లెలూయా.
అయితే ఈ పదం పదం పన్నెండు వచనంలో అతని సేవకులలో ఒకడు రాజు అయిన నా ఏలినవాడ ఇజ్రాయేల్ రాజు పక్షమున ఒకరున్నారు, ఎవరనగా ఎవరు లేరు గాని ఇజ్రాయేల్ పక్షమున ఎవరు లేరు గాని ఇజ్రాయేలులో ఉన్న ప్రవక్త ఎలిషా మీ అంతఃపురమందు మీరు అనుకున్న మాటలు ఇజ్రాయేల్ రాజునకు తెలియజెప్పాను.
ఇజ్రాయేలులో మీ అంతఃపురమందు మీరు అనుకొనిన ఇజ్రాయేలు నాకు తెలియజేయను.
హల్లెలూయా. అంతఃపురములో అనుకున్న మాటలు, రాజు గదిలో అనుకున్నట్టు మాటలు వేరే రాజు తన గదిలో మనము యుద్ధం చేద్దాం అనుకోగానే వాళ్ళకి తెలిసిపోతాను. ఇది ఎట్లా తెలుస్తుంది? అంతఃపురం అంటే ఏంది? రాజు గది, రాజున్నటువంటి ఆ యొక్క కోట. ఆ రాజకోటలో వీళ్ళు అనుకున్న విషయాలు వెంటనే తెలిసిపోతాయి. అప్పుడు ఫోన్ లేదా, వాట్సాప్ లేదా, ఏమి లేదా, ఎట్లా తెలిసిపోతాయి ఇంత స్పీడ్గా? అందుకు రాజు మేము మనుషులను పంపి అతన్ని తెప్పించినట్లు నీవు వెళ్ళి ఆ దండు చోటు చూచి రమ్ము అని సెలవివ్వగా అతడు దాతానులో ఉన్నాడని తెలుసుకున్నాడు. హల్లెలూయా. ఇక్కడ ఒక చక్కని మాట, రాజు అనుకున్నాడట కదా, మీరు వెళ్ళండి అతడు ఎక్కడున్నాడో తెలుసుకోండి అంటే దాతానులో ఉన్నాడని తెలుసు, అతన్ని పట్టుకరండి అంటే మళ్ళీ ఈ మాట తెలియదు అతనికి. పిచ్చోడు కాకపోతే ఏదనుకున్నా తెలుస్తుంది కదా, మళ్ళీ ఆయన పట్టుకురాపోండి ఆయనకు తెలియదా? పోయిల్లట వీళ్ళందరూ పోయి ఏమైపోయిల్లట అంటే ప్రార్థన చేశాడు అక్కడ. ఆ వచ్చారు, ఆ సైన్యం అంతా వచ్చారు, ఆ సైన్యం అంతా ఆడ చుట్టూన్నారు. ప్రార్థన చేస్తే వాళ్ళందరికీ అంధత్వము కలిగిందట. ప్రార్థన చేస్తే గుడ్డితనం వచ్చేసిందట. ఇప్పుడు ప్రార్థన చేస్తే కళ్ళు తెరుచుకోవాలి కదా. కొత్త నిబంధనల ప్రార్థన ఎఫ్రాతా అనగా తెరవబడను. అందరి గుడ్డోళ్ళని తీసుకొస్తే ఉమ్మి బురద చేసి కళ్ళ మీద రాసి సిలోమను కోనేటిలోనికి వెళ్ళి నువ్వు కడుక్కోమంటే అతనికి చూపు వచ్చింది. అలాగే అందరికి చూపు వచ్చింది, కానీ ఇక్కడ మాత్రం అంధత్వం, ప్రార్థన చేస్తే అంధత్వం వచ్చింది. పద్దెనిమిది పద్దెనిమిది వచనంలో చూడండి.
ఆ దండువారు అతన్ని సమీపించినప్పుడు ఎలీషా ఈ జనులను అంధత్వముతో మెత్తుమని మెత్తుమని యెహోవాను వేడుకొనగా ఆయన ఎలీషా చేసిన ప్రార్థన చొప్పున వారిని అంధత్వంతో మెత్తెను.
ఆ ఆ ఉమ్ ఉమ్ ఆ ఉమ్ ఆ మొత్తెను. హల్లెలూయా. ఆ వచ్చిన సైనికులందరికీ కళ్ళు పోయినాయట అండి. ప్రార్థన చేసిందట, వీరందరికీ కళ్ళు పోవునుగా కానడట, అంతే. ఆమేన్, హల్లెలూయా. ఇప్పుడు సేవకుడు చేసిన ప్రార్థన, ఆ యొక్క దైవ సేవకులు ఆ రా ఆ యొక్క ఎలిషా చేసిన ప్రార్థన ద్వారా వాళ్ళందరికీ గుడ్డితనం వచ్చేసిందట. అప్పుడు ఎలిషా
ఇది మార్గము కాదు, ఇది పట్టణము కాదు, మీరు నా వెంట వచ్చిన ఎడల మీరు వెదుకువాని యొద్దకు మిమ్మల్ని తీసుకొని పోవుదునని వారితో చెప్పి షోమ్రోను పట్టణమునకు వారిని నడిపించెను. వారు షోమ్రోనులోనికి వచ్చినప్పుడు అతడు యెహోవా వీరు చూసినట్లు వీరి కళ్ళను తెరువమని ప్రార్థన చేయగా
వారు తాము షోమ్రోను మధ్య ఉన్నామని తెలుసుకొనిరి. హల్లెలూయా. వీళ్ళు గుడితనం పోయి ఇక పోతాలు ఇక ఏ పట్టుకుని ఒకరినొకరు పట్టుకోరు అన్నారు సైనికులు అందరూ. గుంపు గుంపు, పెద్ద గుంపు, ఒకరినొకడు ఒకరినొకడు ఒకరినొకరు పట్టుకొని ఎక్కడ వెతుకుతారులే, ఎవరు వెతుకుతారులే మీరు, ఆడికి తీసుకుపోయిండు. ఆయనకు తెలిసిపోయింది కదా. ఆడికి తీసుకుపోగానే అందరు గుడ్డోళ్ళు అయ్యిండు, ఆల్రెడీ అయిపోయిండు. ఇక లాస్ట్కు ఆయన ఎదురు ఈయననేనా మీరు వెతికేదంటే ఆయననే అంటే ఇప్పుడు ఆయన మీ కొరకు ప్రార్థన చేస్తాడు. హల్లెలూయా. ప్రార్థన చేసి ఏం చేసిండు? ఆమేన్ అనగానే వాళ్ళందరికీ కళ్ళు వచ్చినాయి.
తెరిచాను.
దేవుని స్తోత్రం, హల్లెలూయా.